ఈరోజైతే టమాటాలతోటి మన హార్వెస్ట్ బండి అయితే చాలలేదండి, అందుకే కింద పోసాను. చూడండి, కూరగాయలు అమ్ముకునే దానిలాగే ఉన్నాను అచ్చు.
బాగున్నా.
మనకి రైతు బజార్లోను అలా బయట బజార్లు రోడ్లు అమ్మటది పెట్టుకొని అమ్ముకుంటుంటారు కదా ఆర్గానిక్గా పండించిన వాళ్ళు. తప్పుగా ఏమంటలేదు, నేను కూడా అలాగే ఉన్నా కదా. ఇది గార్డెన్లో అయితే ఈరోజు మన మిద్దె తోటలో మనం పండించుకున్న పంట చూడండి, అసలు అతి పెద్ద బంపర్ హార్వెస్ట్ టమాటాలు, ఆ తర్వాత వంకాయలు, పర్పుల్ కలర్ వంకాయలు, కాకరకాయలు కూడా చక్కగా ఒక అర కేజీ దాకా దొరికాయి. అలాగే వంకాయలు, ఈ లావు వంకాయలు, ఈ వంకాయలు ఏమంటారో నాకు తెలీదు, మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. ఇదిగోండి దొండకాయలు వచ్చేసి ఒక పావు కేజీ, ఒక్క 50 గ్రాములు అలా ఉంటాయేమో పచ్చిమిరపకాయలు. రోజు మనం చేసిన బంపర్ హార్వెస్ట్ ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి.
చూడండి, ఇంకా పూర్తిగా తెల్లవారక ముందు వాతావరణం అయితే ఎంత ఆహ్లాదకరంగా ఉందో కదా. ఇంక ఇక్కడైతే మల్లెపూలు ఇచ్చి ఎంత మంచి స్మెల్ వస్తున్నాయో. ఇంక నేను ఇలాంటి వీడియో తీసుకుంటుంటే మా వారు చక్కగా కూర్చొని సెల్ చూసుకుంటున్నారు. ఇంక ఇక్కడ విచ్చుతున్న మందారాలు చూస్తుంటే రెండు కళ్ళు చాలా అనిపిస్తుంది. ఇలాంటివి టమాటాలు అయితే ఒక హార్వెస్ట్కి ఒక హార్వెస్ట్కి సంబంధం లేకుండా పెరిగిపోతున్నాయి. ఇంక ఈరోజు అయితే టమాటాలు కిందకు వెళ్ళిన తర్వాత వెయిట్ చూస్తే 15 కేజీలు టమాటాలు దొరికాయండి. ఎంత ఆశ్చర్యమో కదా. ఇంకా ఆలస్యం చేయకుండా హార్వెస్ట్ చేసేసుకుందాం.
హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ మన మిద్దె తోటలోకి వచ్చాము. ఈసారి చాలా రోజులు అవుతుంది హార్వెస్ట్ చేయక, వారం దాటిపోయింది. ఇంక ఈరోజు అయితే టమాటాలు, ఇంక మనకి ఎండలు కూడా బాగా ముదిరిపోయినాయి. ఇంకా ఆ చెట్లన్నీ పాదులన్నీ కూడా దాదాపు ఎండిపోబోతున్నాయి. ఇంకా తీసేద్దామని ఇంకా వదిలేసాను, వాటిని ఏమి ఇంకా కేర్ తీసుకోవట్లేదు. ఇంకా టమాటాలు అయితే మాత్రం లాస్ట్ వరకు కూడా తగ్గేదే లేదని మంచి పంటనిచ్చాయి. ఇంక ఈరోజు మన గార్డెన్లో కొంచెం టమాటాలు, కొంచెం వంకాయలు, కొంచెం కాకరకాయలు ఉన్నాయి. వాటిని హార్వెస్ట్ చేసుకుందాము. టమాటాలు అయితే కొంచెం ఎక్కువే వస్తాయి, ఎందుకంటే కొయ్యకు వారం పైన అయ్యింది కాబట్టి మనకి టమాటాలు బాగా ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఎండలు ఎక్కువైపోయినాయి కాబట్టి కాయల సైజు తగ్గినాయి. ఇంకా చెట్లు కూడా దాదాపుగా ఎండిపోబోతున్నాయి. వంకాయలు అన్ని వంగ మొక్కలు కూడా దాదాపుగా ఎండిపోతున్నాయి. వీటిని మళ్ళీ మనం కొమ్మలు కట్ చేస్తే మళ్ళీ వస్తాయి. చూద్దాం, వీటిని ఈ సంవత్సరానికి ఉంచుదామా లేకపోతే కట్ చేసి ఉంచుదామా, లేదా తీసేసి మళ్ళీ ఒకసారి మట్టి అంతా కదిలిచ్చేసి మళ్ళీ కొత్త మొక్కల సీజన్లో వేసుకుందామా అన్నది ఏం చేస్తానో మీకైతే చూపిస్తూనే ఉంటాను కదా ఎప్పటికప్పుడు. సరే, ఈరోజు అయితే ముందు మనము కాకరకాయలు కోసుకుందాం. కాకరకాయలు ఉన్నాయి కొంచెం, ఇంకా పాదులు అయితే చాలా ఉన్నాయి కానీ ఇంకా ఎండలు ఎక్కువైపోయినాయి కదా, కాయలు అయితే తగ్గినాయి. అక్కడక్కడ మనకు పడి మొలిసిన కాకర పాదులు, వాటికి కొన్ని కాయలు వచ్చినాయి. మనకి ఈరోజు ఈ కూరకు సరిపోతాయి అనుకుంటున్నాను. చూద్దాం ఎన్ని ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ చూడండి ఎంత మంచిగా. ఇదైతే నేను వెయ్యిని కూడా వేయలేదు, ఈ పాదు చక్కగా అదే పడి మొలిసింది. కాయ చూడండి ఎంత బాగుందో అసలు. ఇంకా ఈ విత్తనం వేరుగా ఉన్నట్టుంది, పొడ విత్తనం కాకుండా ఇంకా చిన్నగా ఉన్న సైజు కాయలు అనుకుంటా. బాగున్నాయి కదా కాయ. ఇదిగోండి ఇక్కడ ఇంకొకటి ఉంది. మనము వేసిన వాటికన్నా కూడా చక్కగా వేయనియ్య బాగా పడి మొలిసినయ్య బాగా కాస్తాయి ఎప్పుడైనా సరే కాయలు. ఇదండి ఇంకా ఇవి కూడా మంచిగా పెరగనట్టుకున్నాయి. మనకి ఈరోజు కూరలోకి ఉపయోగపడతాయి కాబట్టి లేతగా ఉన్నా కూడా కోసేస్తున్నా. మంచిగా గులాబీ పూలు చూసారు ఎంత బాగా పూసాయో అసలు. హైబ్రిడ్ గులాబీ చాలా బాగా పూసే పూలు అయితే చెట్టు నిండా వచ్చాయి. ఇదిగోండి ఇంకా మనకి వేసుకున్న దగ్గర నుంచి కూడా దాదాపు జూన్ వరకు కూడా ఏదో ఒక పంట వస్తూనే ఉంది. ఏదో ఒకటి కొన్ని పెట్టాను, ఆ పెట్టినవి మాత్రం రాలేదు సరిగా, పోయినాయి. బీరలు, బీన్స్ అవి మళ్ళా పెట్టాను వేసవికాలంకి అని చెప్పి, అవి మాత్రం రాలేదు సరిగా, పోయినాయి. ఇంకా ఈ కాకరకాయలు, టమాటాలు, వంకాయలు అవి మాత్రం దొరుకుతూనే ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఇక్కడ కూడా మనకి అక్కడొకటి అక్కడొకటి ఉన్నా కూడా బాగానే ఈరోజు కూరకు సరిపోయే అన్ని అయితే వచ్చింది. మళ్ళీ మనకి ఒక్కటి రెండు ఉంచినా కూడా ఉపయోగపడవు కాబట్టి చిన్న చిన్నవి అయినా సరే కోసేస్తున్నా. ఒక అర కేజీ కాయలు అయితే దొరికి
చిన్నంగా.
గ్రేట్ కదా. ఇంత ఎండలకు కూడా మనం మాత్రం కాయలు కాయించుకున్నామంటే చూడండి తీగలన్నీ అయితే దాదాపుగా ఎండిపోయినాయి అసలు. సరిపోతాయి ఈరోజు. ఎప్పుడు పులుసు పులుసు అంటుంటా కదా, ఈరోజు కూర చేయొచ్చు. ఇంకా ఒకటి రెండు కాయలు పండిపోయినాయి. ఇంక ఇప్పుడు మనం వంకాయలు ఉన్నాయి, ఇంకా మామూలుగా ఈ పర్పుల్ కలర్ వంకాయలు ఉంటాయి కదా అవి ఉన్నాయి, రౌండ్ వంకాయలు ఉన్నాయి, అవి ఉన్నాయి, రెండు కోసుకుందాం. మనకి ఎండలకి వంకాయలు కూడా తెల్లగా అయిపోతున్నాయి. ఇంకా కూర కూడా అయితే టేస్ట్ తగ్గింది, కానీ చట్నీలకి అలాంటి వాటికి కూడా వాడుకోవచ్చు కదా, అయినా కోస్తున్నా. ఇంకా
కాపు చివరికి వచ్చేసినాయి ఇక.
చెట్లు కూడా చూడండి ఎంత తేడా వచ్చేసినాయి. చక్కగా మొన్నటి వరకు కూడా పచ్చగా ఉన్నాయి.
మనం ఇప్పుడు ఈ మొక్కల్ని మళ్ళీ ఇంతవరకు గనక కోసేసి ఉంచామంటే మళ్ళీ మనకి చిగుర్లు వస్తాయి, మళ్ళీ మనకి కాపు వస్తుంది సీజన్ వచ్చే టైంకి. కాకపోతే మనకి ఫస్ట్ టైం వచ్చినంత ఫ్రెష్గా అయితే ఉండవు అనుకుంటున్నా కుండీల్లో నేను. ఉంటాయా, బాగుంటాయా, మంచిగానే వస్తాయా అట్లనైనా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. కేజీ కాయలు దొరుకుతాయి. ఇంక ఈ మధ్య అయితే నీమ్ ఆయిల్ స్ప్రే చేయటం లేదు, అన్నీ మానేసేసాం, ఇంకా అయిపోయింది పని అని. ఇంకా చిక్కుళ్ళది కూడా ఎలాగూ కాపు లేదు, ఇంకా అందుకే నేను చిక్కుడు పాదులు అవి కూడా అవే ఎండిపోతున్నాయి, ఇంకా అందుకే తీసేయలేదు, వాటంతటా ఎండిపోనిద్దాంలే అని చెప్పి తీసేయలా. ఇంకా తీసేస్తా ఈ కూడా టమాటాలు ఈ పూర్తిగా ఇంకా అయిపోయిన తర్వాత అన్నీ ఒకసారి తీసేస్తా. మనం వంకాయ పచ్చడి పెట్టుకోవాలంటే ఇప్పుడు చక్కగా పండి కూడా ఉన్నాయి, పెట్టుకోవచ్చు. కానీ ఈ సంవత్సరం మాత్రం మంచిగా దేనికి అదే కూడా మంచిగా పండినాయి మన గార్డెన్లో. ఇంకేమి ఇంక ఇప్పుడు బాగా చెట్లు తాజాదనం కూడా పోయినాయి కదా, కొంచెం కొన్ని అవిసిపోయినట్టు కూడా అవుతున్నాయి, పిందెలు పడి అవిసిపోయినట్టు కూడా అయిపోతున్నాయి ఎండలకి.
పండు వంకాయలు కూడా ఉన్నాయి.
చిన్న చిన్న కాయలు అయినప్పటికీ కూడా చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా పండినాయో. టమాటాలు మాత్రం అసలు 2 సార్లు 2 పదులు 20 కేజీలు టమాటాలు దొరికినాయి. టమాటాలు అయితే ఒక 50 కేజీలు కోసామేమో అనిపించింది నాకైతే. కోసం అనిపించడం కాదు, ఒక 50 కేజీల కాయలు అయితే ఖచ్చితంగా దొరుకుంటాయి. ఎప్పుడు కోస్తే ఏమి, ఎప్పటికప్పుడు కోస్తానే ఉండేవాళ్ళం. ఇక చివరిగా అయితే అసలు చివరి హీళ్ళు అనేది బాగా మంచిగా వచ్చింది. చివరిగా పంట అయితే అసలు దాదాపు 2 సార్లు కూడా, ఒకసారి 9 కేజీలు 300, ఒకసారి 10 కేజీలు పైన 10 కేజీలున్నర ఏమో దొరికాయి. అసలు ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఈ టమాటా వంకాయ నిల్వ పచ్చడి రెసిపీ ఉంది మన ఛానల్లో, అచ్చం వంకాయ పచ్చడి రెసిపీ ఉంది. పచ్చళ్ళు రెసిపీలు అయితే బోల్డ్ ఉన్నాయి. మీరు మీకు ఓపిక ఉండి పెట్టుకోవాలి, చేసుకోవాలి. కానీ కనపడుతున్నాయి అసలు. నేనైతే ఏమన్నాయిలే ఒక అర కేజీ ఉన్నాయేమో అనుకున్నా, ఈరోజు కూడా మంచిగా దొరికినాయి. మంచిగా మొక్కలు వేసుకోండి, కొంచెం 2 బస్తాలు పేడెరువు కానీ ఏదైనా తెప్పించుకోండి, చక్కగా మొక్కలకు వేసేసుకోండి. కిచెన్ వేస్ట్, ఇంట్లో కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, అది వేసేసుకోండి వాటర్లో పోసి, మీకు మంచిగా పంట వస్తుంది. ఓ ఇంకా అదని ఇదని ఏమీ కూడా చెయ్యక్కర్లేదు. ఏదో ఎక్కువ ఎక్కువ అయితే చెయ్యాలి, కానీ కొంచెం కొంచెం ఇలా మన ఇంట్లో వంటకు సరిపోయే అన్నీ అయితే, వంటకు సరిపోయే అన్నీ అయితే చక్కగా వేసేసుకోవచ్చు అట్లా.
చూడండి అసలు ఇది ఎట్లా పడిందో, ఏదో కొమ్మ కాసినట్టు కాసింది.
10 కాయలు ఉన్నాయి.
అసలు పచ్చిమిర్చి మొక్కలు అయితే అసలు ఇప్పుడు బాగా వస్తున్నాయి. అసలు చూడండి ఇప్పుడు పూత మంచిగా వస్తుంది. ఇదిగోండి వంకాయలు కూడా నిండిపోయింది బొచ్చ.
ఇంకా ఉన్నాయిగా, లేవు ఆ చెట్టు చివరి చెట్టుకు ఉన్నాయిగా.
ఇంకెక్కడ ఉన్నాయి? ఇంకా రౌండ్ వంకాయలు ఉన్నాయి, అవి కూడా కోసుకుందాం. ఇదిగోండి చూడండి, ఈ ఒక రకం. మళ్ళీ వీటిల్లోనే రకరకాలు పడి మొలిసినాయి అన్నమాట.
ఏది ఇటు ఇటు గుర్తు త్రిమూర్తులు.
ఎంత బాగుందో చూడండి కాయ.
అలా
చూడండి మూడు ఒకే దగ్గర పూత రావటము, మళ్ళీ పిందె పడటము, కాయ అవ్వటము. ఈ ఎండలకు కూడా ఇంత మంచిగా కాయలు ఇలా అయినాయి అంటే ఎంత బాగుందో కదా.
కోడిగుడ్లు ఉన్నట్టుంటాయి
ఇక్కడ జంబో వంకాయలు అంటారు కదా, అలా ఉన్నాయి అన్నమాట. అసలు చూడండి ఎంత అయ్యిందో కాయ.
వంకాయలు, జంబో వంకాయలు.
జంబో.
అరే 4 3 కాయలు ఉన్నాయి, 4 కాయలు ఉన్నాయి.
చిన్న చిన్నగా
2 కాయలు ఉన్నాయి.
ఇక్కడ ఒకటి ఉంది, ఈ కూడా కోసేస్తున్నా.
ఇటు 2 ఉన్నాయి. మరి కోస్తావా?
ఇలా చిన్న చిన్నగా ఉన్నప్పుడైతే మనం వీటితో కూడా గుత్తి వంకాయ కర్రీ చేసుకోవచ్చు.
ఇంకోటి ఉంది,
ఈరోజు ఇవి కూడా ఒక అర కేజీ దొరికి
అర కేజీ పైన ఉంది.
ఈ చూడండి చక్కగా వచ్చినాయి ఈరోజు మనకు వంకాయలు కూడా. నేను వచ్చినప్పుడు ఏ కాయలు ఉన్నాయిలే వంకాయలు అనుకున్నా, ఈ కొంచెం ఉన్నాయి అనుకున్నాలే కానీ ఈ దొరుకుతాయి అనుకోలే. ఈరోజు మనకి మొక్కలు వడబడిపోయినట్టు అట్లా ఉన్నాయి కదా, ఇంక ఇంత పొద్దున్నే టైంలోనే ఎట్లా ఉన్నాయి అంటే ఇక ఎండలకి ఎట్లా ఉంటాయో. ఇంకా టమాటాలు, ఇంకా వంకాయలు అయిపోయాయి. ఇక్కడెక్కడో అసలు టమాటాలు చూసారా ఎట్లా పండిపోయి ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా కాసి ఇక మమ్మల్ని గొయ్యవా అన్నట్టు ఎదురు చూస్తున్నాయి పాపం. ఇంక ఈరోజు వాటి బరువు బాధ అంతా కూడా తీసేద్దాము.
గోరుచిక్కుళ్ళు అయిన తర్వాత టమాటాలు పెట్టాము.
ఇవన్నీ కూడా ఏమి నారు తెచ్చేద్దాం అనుకున్నాం, ఇంకా పడి మొలిసినయే బోళ్ళు ఉన్నాయి. ఇంకా మా వారు అన్నారు ఇట్లా పడి మొలిసినవి కాయవేమో అన్నారు. సరే చూద్దాం లేని పెట్టాం. ఎందుకో వెంటనే పైకి వచ్చేసినాయి మొక్కలు, మంచిగా మనకి కాపు వచ్చేసింది. ఇంకా తెచ్చి పెట్టలేదు అనమాట, నారులో తీసుకొచ్చి పెట్టలేదు. చూడండి ఇదిగో అసలు ఈ చెట్టు చూసారా ఎట్లా పడి కాసి పడిపోయింది అనమాట,
ఒరిగిపోయింది.
ఈరోజు కూడా మరి 10 కేజీలు అవుతాయో సగ్గు తీయో పెరుగు తీయో చూద్దాం.
10 కేజీలు అవుతాయి.
కాకపోతే సైజు తగ్గింది కానీ ఇంకా మనకి టమాటాలే వస్తాయి 2-3 సార్లు. ఏమన్నా మరి కాకరకాయలు అవి పిందెలు పడి వస్తాయేమో కానీ
సూపర్గా ఉన్నాయి కాయలు. నేను కూడా కోసానా?
కొయ్యి అసలు గుత్తులు గుత్తులే ఎక్కడ చూసినా. ఇక్కడ మొన్నేగా పెట్టింది ఇది, సరిగా చెట్టు కూడా ఇంకా బాగా తేరుకున్నట్లేదు, కాయలు మాత్రం పడినాయి. ఎంతమందికి ఇచ్చానో టమాటాలు అయితే అసలు చాలా మందికి ఇచ్చాను.
ఈరోజు 10 కేజీస్ అవుతాయి.
ఇక చూడండి అప్పుడే చిన్నదే లేండి, బొచ్చ నిండిపోయింది. ఈ బుట్టలో పోద్దాం. ఈ బుట్ట మనకు 10 కేజీలు కాయలు అవుతుంది. ఎన్ని అవుతుందో చూద్దాం.
ఏంటి ఆ బుట్టే 10 కేజీలు అవుతున్నాయా?
ఈ బుట్ట నిండితే కరెక్ట్గా 10 కేజీలు అవుతున్నాయి. చూడండి అసలు
అబ్బబ్బబ్బబ్బా అబ్బబ్బబ్బబ్బా.
కాసి పడిపోవటం అంటే ఇదేనేమో. అసలు ఎక్కడ చూడండి గుట్టలు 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 గుట్టలే. ఇక్కడికే సగం అయ్యేట్టుంది. కాకపోతే కొంచెం సైజు తగ్గింది కదా మళ్ళీ.
చివరికాయ ఎక్కడైనా పొలాల్లో కూడా తగ్గిపోతాయి. ఇప్పుడు గోళీల్లానే వస్తాయి. అది కస్టమర్స్ మంచిగా ఉన్నాయి కొనుక్కుంటారు.
సరే ఇద్దరం కోసేద్దాం, చాలా ఉన్నాయిగా.
కొందాం ముందు అటు పక్క తోటలాగా ఉన్న దాంట్లో కోసుకొద్దాం.
సరే బాగోని పడేసి అందులోనే పడి మళ్ళీ మనకు అయ్యే మొలుస్తాయి.
అయ్యో అంటే మళ్ళీ తీసేయకుండా మళ్ళీ ఉంచుదామని.
మరి మొలుస్తూనే ఉంటున్నాయి అసలు ఎక్కడికక్కడే.
ఈ టమాటాలు కూడా తొడియం గట్టిగా ఉంటాయి చూడు, ఎంత బాగున్నాయి ఏంటో.
అవును, కోడిగుడ్లు చిన్న చిన్న కోడిగుడ్లు లాగా ఉన్నాయి, నాటు కోడిగుడ్లు లాగా ఈసారి. అసలు ఒక్కొక్క మొక్కకి దాదాపు ఒక అర కేజీ కాయలు పైనే దొరుకుతున్నాయి ట్రిప్పుకి వచ్చేసి. అవి బాగా కాసినప్పుడు అసలు కూర కూడా మనకి ఈ గార్డెన్లో అంటే రుచిగానే ఉంటాయి, కానీ మామూలుగా అదే మనకి బయట తెచ్చుకున్న అయితే బాగా కాసి చెత్త చెత్తగా వస్తాయి చూడండి. అలాంటప్పుడు మనకు కూర కూడా రుచి కూడా అనిపించదు. మనకి ఎక్కువగా చూసినప్పుడు అసలు అది తినాలని అనిపించదు కదా. అట్లనే ఈ టమాటాలు. ఇంకా మా వారితో గోయించుతున్నాను ఈరోజు.
ఆ మధ్య అప్పుడప్పుడు కోసేవారు, ఈ మధ్య అస్సలు కోయట్లే. ఎందుకని కోయట్లేదు?
ఇంకో చెర్రీ టమాటాలు
అవి చెర్రీ టమాటాలు కావు, చెర్రీ టమాటాలు ఆ చివరి వాటిని అస్సలు హార్వెస్ట్ చేయలేదు. ఇంకా చక్కగా పక్షులకే వదిలేసాను అనమాట మొత్తం కూడా. ఆ మొక్క వరకు ఇక వాటికే అంకితం. కింద పడేయటం ఎక్కువవుతుందిగా,
జారిపోతున్నాయి గోళీలాగా,
మళ్ళీ నిండిపోయింది బొచ్చ. ఒక్క 2 నిమిషాల్లో నిండిపోతుంది.
చిలకలు తింటున్నాయి. ఇది చిలక,
చిలకలు కావాలి పక్షులు చూడు ఎట్ట తిన్నాయో.
పక్షులు పక్షులు.
చక్కగా తొర్రలాగా పెట్టేస్తే తింటే మళ్ళీ. చూసారా, మనం మొక్కలు పెంచుకోవటం వల్ల మనకు ఆహారం వస్తుంది, అలాగే పక్షులకు కూడా ఆహారం వస్తుంది. అక్కడ పోసేసిరా,
ఇంకా కాసిన
నిండిపోయింది పూసి. అసలు లేవలేకపోతుంది చెట్టు.
కొమ్మలే లేవలేకపోతున్నాయి.
టమాటాలు
కేజీ టమాటాలు ఉంది ఒక్క కొమ్మకి. ద్వారా ఇంకేనా మరి చూడు, పక్కన
పోసిరా. ఇదిగో ఇదిగో, ఇంక ఇటు పక్క అయితే అయిపోయింది మనకి. బుట్ట నిండిపోయిందిగా ఇప్పటికే.
ఈ చెట్టుకే అవుతాయి గిన్నె.
అదే ఈ సంవత్సరం మన గార్డెన్లో టమాటాలు పెను తుఫాన్ అయ్యి వచ్చింది. మామూలు కాపుగాయలు అసలు.
చూడు ఎలా ఉందో, ఎలా కాస్తుంది,
అదే అసలు చూస్తుంటే ఎంత బాగుందో గార్డెన్ కళకళలాడిచ్చేసింది.
ఏలబడిపోతుంది. మొలిసిన విత్తనాలు కూడా బాగా మొదలు. అటు పక్క మనం వేసినాయాక. ఇదిగో మిరప మొక్క చూడు ఎలా వచ్చిందో పూత, అది
అవును, మళ్ళీ ఇప్పుడు ఈ ఎండలకి పోతొచ్చింది, రాలిపోద్ది.
ఇప్పుడు వస్తుంది. రాలేదు రాలేదు, ఇప్పుడు మంచిగా కాయలు పడతాయి, పలసగా కాయలు పడతాయి. అది
కథ అంత పొడవు కాయలు అవ్వేం
ఎండితే ఏం పోయింది, బాగానే ఉంటాయి. ఇది చూడు చిన్న కాయ.
పచ్చిమిర్చి కూడా ఫస్ట్లో అయితే మంటలేవు అనుకున్నాం, కానీ మంచిగా ఘాటు ఉన్నాయి పచ్చిమిర్చి కూడా మనకి కూరల్లోకి. మరీ ఎక్కువగా తినలేని మంట కాదు, చక్కగా మనకి సరిపోయే మంటతోటి బాగా వచ్చినాయి కాయలు. కాయటము బాగా కాసింది పచ్చిమిర్చి కాపు కూడా. ఇంక ఇలాంటి హార్వెస్ట్లు అప్పుడే కాకుండా విడిగా కూడా అప్పుడప్పుడు కావాలనుకున్నప్పుడు కోసుకొని వెళ్ళిపోయాం అన్నమాట.
ఇక్కడ చూడు గుత్తిలాగా టమాటా.
అసలు ఎన్ని కాయలు అట్లా అసలు ఒక దగ్గర కాదు ఇక అసలు చూపించటానికి. ఎన్నిసార్లు అవి చూస్తుంటే చూపించబుద్ధి అవుతూ ఉంటుంది. ఇక అసలు ఇదే పని అన్నట్టుందన్నమాట. అసలు ఎక్కడికక్కడే గుట్టల గుట్టలే టమాటాలు మాత్రం. అసలు ఎట్లా మోసిందో ఆ చెట్టు తల్లి
ఎట్లా మోసిందో అంటాం.
అంతమంది బిడ్డల్ని. హ్యాట్సప్ హ్యాట్సప్ అమ్మా, హ్యాట్సప్ నీకు. చూసారా, సపోటా మొక్కుంటే అందులో కూడా పడి మొలిసింది. సర్లే పీకటం ఎందుకు, అందులో ఏం కాస్తుందిలే అనుకున్నా. అయినా నేను ఇక్కడ మాత్రం ఎందుకు గాయకుండా ఉంటాను, నన్ను వదిలిపెడితే ఎక్కడైనా కాస్తా, నేను గాయాలనుకుంటే అన్నట్టు కాసిందనమాట. ఈ సపోటా చెట్టుకు కాసిన కాయలు చూపించు, ఎన్ని కాయలు, 3 కాయలు వచ్చినాయి అందులో కూడా. ఇంకా అక్కడేంటి, ఇక్కడ శంకు పూలది అసలు చాలా చిన్నదనమాట గ్రో బ్యాగ్. అసలు ఎంత చిన్నదంటే అది అసలు ఒక 5 లీటర్లు 5 కేజీలు మట్టి కూడా పట్టుద్దో పట్టదో, అలాంటి దాంట్లో కూడా పడి మొలిసి కాయలు ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపిస్తాయి కూడా.
దా. ఇది ఇక్కడ
ఇక్కడ ఇదిగో చూసారా ఈ గ్రో బ్యాగ్, ఈ గ్రో బ్యాగ్లో ఇదిగోండి టమాటాలు పడి మొలిసినాయి. అసలు వేసింది కూడా కాదు, వాటికి అయ్యే అయ్యే పడి మొలిసినాయి, అయ్యే కాయలు వచ్చినాయి. కాదే చిన్న చిన్నగా ఉన్నాయిలే కానీ గట్టిగా ఉంది కాయ కూడా. ఇంత పండినా కూడా మనకి దాదాపు వారం 10 రోజుల వరకు నిల్వ ఉంటున్నాయి. ఓ నాయన ఏందయ్యా ఈ టమాటాలు,
పండితే మనకి అయితే నలుగురికి ఇవ్వచ్చు.
బుట్టెడు కాయలు అయినాయి ఇప్పటికే, ఇంకా ఉన్నాయి కొయ్యాల్సినవి. ఈ బుట్ట నిండా కాయలు వస్తే మనకు 10 కేజీలు టమాటాలు అవుతున్నాయి. అంటే ఇప్పుడు ఇవి 10 కేజీలు టమాటాలు అయినట్టే. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ఇలా టమాటాలు వర్షం కురిసినట్టుంది కదా.
ఓ అక్కడ కూడా ఉన్నాయిగా.
టమాటా మొక్కలు బాగా మనం అనుకున్న దానికంటే ఎక్కువ దిగుబడి వచ్చింది. పెద్ద దీనికి మనం కష్టపడ్డట్టు లేదు ఈ సంవత్సరం.
అవును. మరి పొలాల్లో కూడా ఎక్కువ మందులు వేస్తారా, బలం మందులు వాళ్ళు?
బలం మందులు అంటే టమాటాకి నీళ్లు తక్కువగా, వాటర్ ఎక్కువ ఉండకూడదు, తక్కువ ఉంటే చాలు.
ఇప్పుడైతే మనకి చక్కగా ఈ ఎండలకి ఊరికే అసలు అట్లా కాయ వచ్చిందా వెంటనే పండిపోయినట్టు అనిపిస్తుంది. ఇదిగోండి ఇప్పుడు వస్తున్నాయి ఈ కాయలు అనేవి మనం ఫస్ట్ వేసిందనమాట. ఇంకా అటు పక్క అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది ఈసారి ఈ కోతతోటి.
అది పక్క అయిపోయింది.
ఇంకా అటు పక్క అవి అయిపోయినాయి. ఇంకా తర్వాత పడి మొలిసినవి ఉన్నాయి కదా మనకి, ఇక వాటి కాపే వస్తుంది ఇంకా కొంచెం. సరే బోల్డ్ కాయలు ఉన్నాయి. ఇంకా కాయలన్నీ మీకు కోసి వీడియో చేసి చూపించాలంటే అచ్చం ఆ కాయలు మీకు బోరే కదా, ఇంకా కోసాక చూపిస్తాము. నిండాక కూడా ఇంకా ఇన్ని కాయలు అయినాయి, ఇంకా 1 కేజీ కాయలు దాకా ఉన్నాయి. రేపు ఇక్కడికే ఏదన్నా వంట చేస్తాను, ఇక్కడికి వచ్చి టమాటా పండు మిరపకాయలు పచ్చడి చేస్తాం, రోటి పచ్చడి. ఇంకా అది చేసి చూపించడం కోసమని ఆ మొక్క కాయలు ఉంచాను. అది ఇంకొక కేజీ కాయలు దాకా అయ్యేట్టున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఎక్కడ చూసినా వదిలిపెట్టేట్లు అసలు 12-13 కేజీలు తేలిగ్గా అవుతాయి.
ఇవాళ 15 కేజీలు ఉంది.
చూడండి అసలు ఎన్ని కాయలైనాయో, పెద్ద రాశిలాగా అయింది. దొండకాయలు ఉన్నాయి కొంచెం, అవి కూడా ఇదిగోండి ఒక పావు కేజీ దొరికినాయి. ఈరోజు అలసిపోయాం, కొంచెం మంచినీళ్ళు తాగొచ్చి ఇంకా ఉన్నాయని తాగుతావా?
నాకొద్దు.
చల్లగా ఉన్నాయి అసలు. ఇక్కడ మధ్యాహ్నం అప్పుడు వచ్చి పోస్తున్నా కూడా అంత చల్లగా ఉంటున్నాయో వాటర్. ఇది కాకరకాయ ఇంకోటి. ఇదిగోండి చూసారా, ఒక బుట్ట పోసా కదా, ఇంకొక బుట్ట సగం అయినాయి మళ్ళీ.
పచ్చిమిర్చి కోసుకొస్తున్నా.
ఉన్నాయా? పండిపోయినాయి అనుకున్నానే అన్నీ.
ఉన్నాయి ఉన్నాయి పలస.
రోజు కూరలో సరిపోతుంది.
ఒక్కరోజు కూరలో, అమ్మో ఒక్కరోజు కూరలోకి అన్ని కాయలు వేస్తామా? అయిపోవటమే. జాగ్రత్త. ఏయ్, ఒక్కరోజు కూరలోకి ఇన్ని పచ్చిమిరపకాయలు వేసుకుంటారండి ఎవరన్నా?
పచ్చళ్ళలో పడతాయి.
4-5 హార్వెస్ట్ వీడియోలుగా అయితే మీకు ఈ టమాటాలను చూసి బోర్ అనిపించి ఉంటుంది కదా. ఇంకా ప్రతిసారి టమాటాలే హైలైట్ మన హార్వెస్ట్లో అయితే మాత్రం. మరి ఇన్ని వీడియోస్లో టమాటాలు చూపించడం అంటే బోర్ అనిపిస్తుందేమో, నేను కూడా వీడియో తీయొద్దు అనుకుంటాను. కానీ ఆ టమాటాలు చూస్తుంటేనేమో వీడియో తీయకుండా ఉండలేను. బోర్ అనిపిస్తే ఏమనుకోకండి.
ఈరోజైతే టమాటాలతోటి మన హార్వెస్ట్ బండి అయితే చాలలేదండి, అందుకే కింద పోసాను. చూడండి, కూరగాయలు అమ్ముకునే దానిలాగే ఉన్నాను అచ్చు.
బాగున్నా.
మనకి రైతు బజార్లోను అలా బయట బజార్లు రోడ్లు ఎమ్మటది పెట్టుకొని అమ్ముకుంటుంటారు కదా ఆర్గానిక్గా పండించిన వాళ్ళు. తప్పుగా ఏమంటలేదు, నేను కూడా అలాగే ఉన్నా కదా. ఇదిగోండి మీకు రండి, ఎవరికి కావాలో టమాటాలు అయితే బోల్డ్ అన్ని ఉన్నాయి. ఒక కేజీ చొప్పున తీసుకున్నా కూడా ఒక 15 మందికి అయితే వస్తాయి మన టమాటాలు. ఇంకా వంకాయలు అయితే ఒక ఇద్దరికి వస్తాయి, ఒక కేజీ చొప్పున తీసుకున్నా, ఒక అర కేజీ చొప్పున తీసుకున్నా. కాకరకాయలు ఇలా మన గార్డెన్లో అయితే ఈరోజు మన మిద్దె తోటలో మనం పండించుకున్న పంట చూడండి, అసలు అతి పెద్ద బంపర్ హార్వెస్ట్ టమాటాలు. ఆ తర్వాత వంకాయలు, పర్పుల్ కలర్ వంకాయలు, కాకరకాయలు కూడా చక్కగా ఒక అర కేజీ దాకా దొరికాయి. అలాగే వంకాయలు, ఈ లావు వంకాయలు, ఈ వంకాయలు ఏమంటారో నాకు తెలీదు, మీకు తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి.
గుత్తి వంకాయలు అంటారు.
వాటిని గుత్తి వంకాయలు పర్పుల్ కలర్ అంటారు, ఇవి కూడా అదే అంటారు, నాకు తెలియదు. ఇదిగోండి దొండకాయలు వచ్చేసి ఒక పావు కేజీ, ఒక్క 50 గ్రాములు అలా ఉంటాయేమో. పచ్చిమిరపకాయలు అన్నీ కూడా ఎండలకు పండిపోయినాయి. ఇంకా వాటితో అయితే పండు మిరపకాయలు, టమాటా పచ్చడి, రోటి పచ్చడి కూడా చేస్తే బాగుంటుంది మా పిన్ని చెప్పింది. రేపు మీకు ఆ రెసిపీ కూడా చేసి చూపిస్తాను త్వరలోనే. అందుకే ఒక చెట్టు కాయలు, ఒక టమాటా మొక్క కాయలు అసలు ఏం కొయ్యలేదు, అట్లాగే ఉంచాను. రేపు వచ్చి కోసి ఇక్కడే మన కట్టెల పొయ్యి మీద చేసి చూపిద్దామని. ఇంక ఈరోజు మనం చేసిన బంపర్ హార్వెస్ట్ ఎలా అనిపించింది అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఎండలు ఎక్కువైపోయినాయి కదా, బాగా ఎండగా అనిపిస్తుంది. టైం వచ్చేసి మేమైతే పావుతక్కువ 6ంటికే డాబా మీదకి వచ్చాము. 7:15 అలా అయితే అయ్యే ఉంటుంది. ఇంకా టైం కూడా చూడలేదు, ఎంత అయింది టైం?
ఏడుంబావు.
7:15 అయింది. ఇంకా ఉబ్బ తీసేస్తుంది.
చూసారుగా ఇంత ఎండలకు కూడా మనం ఎంత మంచి హార్వెస్ట్ అయితే తీసుకున్నామో. మరి మీకు ఎలా అనిపించింది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.